ఓం నమో గణపతయే. ఎక్కడో విన్నట్టుగా ఉంది కదా. వైదిక మార్గంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు మాట్లాడే ప్రతి మాట, ప్రతి అక్షరము కూడా మానవాళికి శ్రేయస్సును కలిగిస్తుంది. ఇది ఒక గొప్ప మహామంత్రము, గణపతికి సంబంధించినటువంటి మహామంత్రము. ఏ పురాణంలో చెప్పారో నేను చెప్పను, కానీ దీని యొక్క విశేషాన్ని మాత్రం స్పష్టంగా మీ అందరికీ అర్థమయ్యేలా చెప్తా. ఇది విష్ణుమూర్తి గరుత్మంతుడికి ఉపదేశించాడు. ఏమని? ఓం నమో గణపతయే ఇతి అయం గణపతేర్మంత్రః ధన విద్యాప్రదాయకః. ఈ ఓం నమో గణపతయే అనేది ఒక గొప్ప గణపతి మంత్రము. ఇది విద్యను అనుగ్రహిస్తుంది, అలాగే సంపదలను కూడా అనుగ్రహిస్తుంది అని విష్ణు భగవానుడు గరుత్మంతుడికి ఉపదేశం చేశాడు. అయితే ఇక్కడ విద్య అనగానే వెంటనే మేము పిల్లల చేత రోజు చేయిస్తామని అనుకుంటే చాలా పొరపాటు పడ్డట్టు. పిల్లల చేత చదివించవచ్చు, వారికి విద్యా బుద్ధులన్నీ అభివృద్ధిలో ఉంటాయి, అందులో సందేహం ఏం లేదు. కానీ ఇక్కడ విద్య అంటే జ్ఞానము అని అర్థం. ఏదైతే అజ్ఞానాన్ని తొలగించి శాశ్వతమైనటువంటి శివ సాయుధ్యాన్ని కలుగజేసే తత్వం ఉంటుందో దాన్ని జ్ఞానము అంటారు. అటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించేటటువంటి మంత్రము. అలాగే సంపదలు కోరేవాడికి సంపదలను అనుగ్రహించే మంత్రము అని విష్ణు భగవానుడు చెప్పాడు. కాబట్టి మీరు అనుసరించేటప్పుడు ఎవరిని అనుసరించాలి అంటే వైదిక ధర్మంలో ఉన్న వారిని మాత్రమే మీరు అనుసరించి వారి మాటల్ని ప్రమాణంగా తీసుకోవడం కోసం ప్రయత్నం చేసినట్టయితే సర్వ సౌఖ్యాలు పొందుతారు. ఈ మంత్రాన్ని మీరు రోజు మీరు చేసేటటువంటి దేవతా పూజలలో వినియోగించుకోవచ్చు. ఓం నమో గణపతయే ప్రతినిత్యం పారాయణ చేయొచ్చు. పిల్లల చేత కూడా రోజు దీన్ని పారాయణ చేయించవచ్చు.